Praise the Lord. అందరూ లేచారా? గడిచిన రాత్రంతా తండ్రి మనకి సుఖమైన నిద్ర, చురుకైన మెలకు ఇచ్చాడు కదా. ఎంతోమంది ఈ దినం చూడలేక, ఈ నూతన దినంలోకి ఉండలేక ఎంతోమంది మరణించి ఉండొచ్చు కదమ్మా. కానీ తండ్రి మహాకృపను బట్టి, ఆయన కాపుదల, ఆయన రక్షణ కంచె మన చుట్టూ ఉండబట్టి మనం ఈ నూతన దినంలోకి మనం వచ్చాం కదా. అందును బట్టి తండ్రికి కృతజ్ఞతలు చెప్దామా? అందరూ కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధుడా, జీవమగల తండ్రి, మీ బంగారు పాదములకు వెలలేని స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. నా తండ్రి, గడిచిన రాత్రంతా ప్రభా మీ చల్లని రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరచడానికి మేమేపాటి వారం నా తండ్రి. ఈ నూతన దినంలోకి మమ్మల్ని ప్రవేశపెట్టడానికి, మేముండడానికి మీరు చూపించిన కృపను బట్టి మీకే స్తుతి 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 స్తోత్రం ప్రభా. మాకన్నా గొప్పవాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు గలవారు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది ప్రభా ఈ సమయం చూడలేక మరణించి ఉండవచ్చు నా తండ్రి. నిద్రలోనే నా ప్రభా మరణమై ఉండొచ్చు నా తండ్రి. ఎంతో మంది యాక్సిడెంట్లు అయ్యి హాస్పిటల్స్లో నా ప్రభా లేవలేని స్థితిలో ఉండి ఉండవచ్చు, మరణించి మరణం దాకా వెళ్ళి ఉండవచ్చు నా తండ్రి. ఎంతో మంది పసిపిల్లలు, చిన్నపిల్లలు నా తండ్రి ఈ సమయం చూడలేక నా ప్రభా గతించిపోయి ఉండొచ్చు నా తండ్రి. కానీ నా ప్రభా మేము నా తండ్రి మరి ఈ నూతన దినాన్ని ప్రభా మా కళ్ళతో మేము చూస్తున్నాం, మేము మేలుకున్నామంటే అది కేవలం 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 మీరు మా మీద చూపించిన ప్రేమ, జాలి, కరుణ, దయ నా తండ్రి. మీ కాపుదల మాకు లేకపోతే నా తండ్రి మేమేం ప్రభా మేలుకునేవారం కాదు నా తండ్రి. రెప్పపాటున నా తండ్రి ఏమైపోయే వాళ్ళమో నా ప్రభా. మీరు నా తండ్రి కొనకకుండా నిద్రపోకుండా మమ్మల్ని మీ చల్లని రెక్కల క్రింద నా ప్రభా భద్రపరిచి మీ రెక్కల చాటున మమ్మల్ని కాయబట్టి నా తండ్రి మేం క్షేమంగా మేలుకున్నాం నా ప్రభా. అందుని బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. వరదల్లో నా ప్రభా వర్షాల వల్ల ఎంతో మంది మరణించారు, ఎంతో మంది గాయాల పాలయ్యారు, ఎంతో మంది నిరాశ్రయులయ్యారు నా తండ్రి. రైల్వే ప్రభా మరి రైలు యాక్సిడెంట్లో నా ప్రభా కొంతమంది మరణించారు, ఎంతో మందికి గాయాలయ్యాయి నా ప్రభా. అలాగే యుద్ధాలు జరిగే యుద్ధంలో కూడా నా తండ్రి ఎంతో మంది ప్రభా బిడ్డలను పోగొట్టుకున్నారు. వారందరిలో ప్రభా మిమ్మల్ని ప్రభ ప్రేమించే వాళ్ళు ఉండి ఉండవచ్చు, మీకు లోబడి మీ ప్రేమను పొందుకున్న వాళ్ళు ఉండి ఉండవచ్చు, మీ మీ ఎడల భయభక్తులు గల వారు ఉండి ఉండవచ్చు నా తండ్రి. కానీ వారికి లేని ధన్యత నా ప్రభా మరి వారి మీద ప్రభా మరి వారికి ఇచ్చారు నా తండ్రి ఆ కృప ప్రభ వారికి తోడుగా ఉన్న నా తండ్రి. మరి యాక్సిడెంట్లో ఎంతో మందిని పోగొట్టుకుని ఉండవచ్చు నా తండ్రి. అయినా సరే ప్రభా అలాంటి పరిస్థితి ప్రభా మాకు రానివ్వకుండా ఉండడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి.
నా ప్రభా. అది కేవలం మీ జాలి, మీ దయ, మీ కరుణ కాబట్టి నా ప్రభా. మీ కరుణ మా మీద లేకపోతే మేము ఎప్పుడూ నశించిపోయేవాళ్ళం నా తండ్రి. నా ప్రభా, ఎంతో మంది చిన్న బిడ్డలు హాస్పిటల్స్లో ఉన్నారు, అనారోగ్యంతో పోరాడుతున్నారు నా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు చేసిన పాపాలు బిడ్డలకి శాపాలే తగులుతాయి అన్నారు నా ప్రభా. అలాంటి పరిస్థితి చిన్న బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మా పాపాలు మాతోనే అంతరించిపోయేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. ఈ దినమంతా నా తండ్రి మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని ఘనపరుస్తూ, మీకు మహిమకరంగా నా ప్రభా మేము గడిపేలా, మేము ప్రభా మీకు లోబడి జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి నా ప్రభా హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళని స్వస్థపరచండి నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు నా ప్రభా. అవును నా తండ్రి. మరి వరదల్లో ప్రభా మరణించిన వారి కుటుంబాలను ఓదార్చండి. రైలు ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలను, గాయపడ్డ కుటుంబాలను ప్రభా ఓదార్చండి, స్వస్థత ఇవ్వండి నా తండ్రి. అలాగే యుద్ధంలో ప్రభా ఎవరెవరైతే గాయపడ్డారో, బిడ్డలు పోగొట్టుకున్నారో వారిని ఓదార్చండి నా తండ్రి. బిడ్డలను పోగొట్టుకుంటే ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుందో నా ప్రభా మాకు తెలుసు నా తండ్రి. ఆ కుటుంబాలను ఓదార్చండి ప్రభా. అయినా సరే ప్రభా మేము ఇంత క్షేమంగా ఉన్నామంటే వరద నుండి కానీ, యాక్సిడెంట్లు కానీ, ఎటువంటి ప్రమాదాలు మాకు రాకుండా మేము క్షేమంగా ఉండడానికి మేము ఏ పాటి వారం ప్రభా, ఏ పాటి వారం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూడడానికి కూడా మాకు అర్హత లేదు నా తండ్రి. మీ పాద ధూళితో కూడా మేము సమానం కాలేము నా ప్రభా. మీ ప్రభా, మీ కరుణ, మీ జాలి మా మీద లేకపోతే, మీ దయ మా మీద లేకపోతే మేము ప్రభా ఎప్పుడో గతించిపోయే వాళ్ళం నా తండ్రి. ఇంత ప్రేమ, ఇంత జాలి ఎందుకయ్యా తండ్రి మా మీద? ఎటువంటి అర్హత లేని మా మీద ఎంత జాలి చూపిస్తున్న దేవా మీకు స్తోత్రం నా తండ్రి. అలాగే ఈ రోజంతా ప్రభా మీ బిడ్డల్ని కాపుదల, మీ కాపుదల నా తండ్రి, మీ రక్షణ కంచె నా తండ్రి మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మీ బిడ్డల చుట్టూ నా ప్రభా, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నా ప్రభా మీ కాపుదల ఉంచండి నా తండ్రి. ఆ వార్తలు విని తట్టుకునే శక్తి ప్రభా మాకు లేదు నా తండ్రి. అటువంటి భయంకరమైన ప్రమాదాలు మరలా జరగకుండా నా తండ్రి, నా ప్రభా ఆపగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి, ఇంక ఎవ్వరికీ లేదు ప్రభా. పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద గాని ఎవ్వరికీ ఆ హక్కు, అధికారం, అర్హత లేదు నా తండ్రి. నా ప్రభా ఈ దీనురాలి ప్రార్థన విని నా తండ్రి ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని అడుగుచున్నాం నా ప్రభా. మన బిడ్డల చదువుల విషయంలో మీరే సహాయం చేయండి నా తండ్రి. ఎంతమంది అయితే ప్రభా మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారందరి మొరలు మీరు వినండి నా తండ్రి. వారి పక్షాన నేను అడగలేను నా ప్రభా, వారి సమస్యలేంటో మీకు తెలుసు నా తండ్రి.
ప్రతి ఒక్కరు నా తండ్రి వ్యక్తిగతంగా వాళ్ళు ఏం అడుగుతున్నారు, వారికి కావలసింది వారికి ఇవ్వండి. ఒకవేళ మీ చిత్తానికి వ్యతిరేకంగా జీవిస్తుంటే వారిని గద్దించిన ప్రభా మీ దారిలో మీ మార్గంలో నడిపించమని అడుగుచు యేసు నామములో అడుగుచున్న మా పరమ తండ్రి, ఆమేన్.